సంక్రాంతి పండుగ దగ్గరికి వస్తున్నప్పుడు, అంటే ధనుర్మాసం స్టార్ట్ అయినప్పటి నుంచి హరిదాసులు మనకు కనిపిస్తూ ఉంటారు. వారు కాషాయ వస్త్రాలు ధరించి మెడలో పూలు, నుదుటిన మూడు నామాలు దిద్దుకొని తలపై అక్షయ పాత్ర పెట్టుకుంటారు. ఒక చేతిలో తంబూరా, మరొక చేతిలో చిడతలు పట్టుకొని, కాళ్లకు గజ్జెలు కట్టుకొని హరిలో రంగా హరి అంటూ శ్రీ మహావిష్ణువు కీర్తనలు పాడుతూ నడుస్తారు. హరిదాసులు దానం కోసం అడగటం కానీ, మాట్లాడటం కానీ, వెనక్కి తిరిగి చూడటం కానీ చెయ్యరు. వారి కీర్తనలు విన్న గ్రామస్తులు ఎవరికి వారు వచ్చి బియ్యం లేదా ధనం వారి అక్షయ పాత్రలో వేస్తారు. ఇంటి ముందు ముగ్గు వేసి గొబ్బెమ్మలు పెట్టి హరినామం చెప్పేవారిని ఆశీర్వదించటానికి శ్రీకృష్ణుడే హరిదాసు రూపంలో వస్తాడు అని నమ్ముతారు. ధనుర్మాసం అయిపోయాక హరిదాసులు భద్రాచలం చేరుకుని సేకరించిన ధాన్యంతో అన్నదానం నిర్వహిస్తారు. ఈ విధంగా ప్రజల హృదయాల్లో భక్తి జ్యోతిని వెలిగిస్తారు. నెక్స్ట్ సంక్రాంతి రిలేటెడ్ ఏ టాపిక్ గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు? తప్పకుండా కామెంట్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.